నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు టెంపుల్ స్టైల్లో దద్దోజనాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతుంది, చాలా రుచిగా చాలా కమ్మగా ఉంటుంది అండి. దసరా నవరాత్రుల్లో ఐదవ రోజు అమ్మవారికి దద్దోజనాన్ని నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు. సో దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ప్రాసెస్లోకి వెళ్లే ముందు ఒక్క చిన్న లైక్ ఇవ్వండి. ముందుగా దీనికోసం ఒక గిన్నెని తీసుకుని దాంట్లోకి ఒక కప్పు రైస్ని వేసుకుని దీన్ని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసేసుకున్న తర్వాత దీంట్లోకి రెండున్నర కప్పుల దాకా కూడా వాటర్ని పోసుకోండి. యూజువల్గా మనం ఒకటికి రెండు వేస్తాం కదా, daddojanam వండుకున్నప్పుడు ఒక అర గ్లాస్ ఎక్కువ పోసుకుని దీన్ని ఇప్పుడు కుక్కర్లోకి పెట్టేసుకుని ఒక ఐదారు విజిల్స్ వచ్చేంత వరకు కూడా దీన్ని కుక్ చేసుకోండి. ఇలా ఎక్కువ విజిల్స్ రావడం వల్ల ఈ రైసు మెత్తగా కుక్ అవుతుందన్నమాట. వేపర్ మొత్తం పోయి ఈ రైస్ చక్కగా ఉడికిపోయిన తర్వాత తీసుకుని చూసుకుంటే మెత్తగా ఉడికిపోయి ఉంటుందండి. దీన్ని ఇప్పుడు ఒక గరిటె తీసుకుని చూపిస్తున్న విధంగా కొద్దిగా మ్యాష్ అయ్యేంత వరకు కూడా మ్యాష్ చేసేసుకోండి. ఆ తర్వాత దీంట్లోకి ఒక కప్పు పాలని తీసుకోండి. ఇవి కాచుకున్న పాలు and at the same time ఇవి కొద్దిగా వేడిగా ఉంటే బాగుంటుంది. ఇలా వేడి పాలని రైస్లోకి వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని దీన్ని పక్కకు పెట్టేసుకోండి. దీంట్లోకి పచ్చి పాలు అయితే వేయొద్దండి, ఎందుకంటే దీని తర్వాత దీన్ని ఏమి మనం కుక్ చేయమన్నమాట. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకున్న తర్వాత మరొక బౌల్లోకి మూడు కప్పుల పెరుగును వేసుకోండి. ఇక్కడ నేను రెండున్నర కప్పుల దాకా కూడా పెరుగు వేసుకుని ఒక అరకప్పు వాటర్ని పోసుకున్నాను, ఎందుకంటే పెరుగు బాగా చిక్కగా ఉంది కాబట్టి. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ దాకా కూడా సాల్ట్ని వేసుకుని విస్కర్తో కానీ మజ్జిగ కవ్వంతో కానీ ఎక్కడా కూడా ఉండలు లేకుండా కలుపుకుని దీన్ని కూడా పక్కకు పెట్టేసుకోండి. ఆ తర్వాత స్టవ్ని ఆన్ చేసుకుని ఒక కడాయిని పెట్టుకుని దాంట్లోకి రెండు టీ స్పూన్ల నూనె అలానే ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుని అది హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మిరియాలు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక అర టీ స్పూన్ మినప్పప్పు, అలానే కొన్ని జీడిపప్పులు ఇవన్నీ కూడా వేసుకుని కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోకి అర టీ స్పూన్ జీలకర్ర, ఒక రెండు అంగుళాల అల్లాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలానే దీంట్లోకి రెండు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, ఒక ఎండుమిరపకాయ కూడా వేసుకుని వీటిని అన్నిటిని కూడా పూర్తిగా వేయించేసుకోండి. ఇవన్నీ ఇలా శుభ్రంగా వేగిపోయిన తర్వాత ఈ తాలింపుని కూడా పూర్తిగా చల్లారేంత వరకు కూడా పక్కకు పెట్టేసుకోండి. తాలింపు చల్లారిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగు అలానే తాలింపు మొత్తం అంతా కూడా వేసేసుకుని కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఇదంతా కలిసేలా కలిపేసుకోండి. గుర్తుంచుకోండి, తాలింపు వేడిగా ఉన్నప్పుడు దద్దోజనంలోకి వేసేస్తే పెరుగు విరిగిపోయి అస్సలు టేస్ట్ బాగోదన్న విషయం మర్చిపోకండి. ఇప్పుడు ఇదంతా కలిసేలాగా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని సర్వ్ చేసేసుకోండి.
ఇలా కంపల్సరీ దద్దోజనాన్ని ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లో ఆల్ అని ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.